తెలంగాణలో ఉన్నటువంటి, ప్రత్యేకంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప ఆచారం, ఎక్కడికి వెళ్ళినా హిందువుల పండగల మీద, హిందువులకు ఉన్నటువంటి వ్యవహార ఆచారాల మీద ప్రపంచమంతా కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా నా హిందూ బంధువులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులన్నీ ఒక్కసారి మనమంతా కూడా గమనించాలి. హిందువులమైనటువంటి మనం ఈ సమాజం అంతా కూడా బాగుండాలని కోరుకుంటాం. ఎవరి మీద విద్వేషం కానీ, ఎవరి మీద ద్వేషం కానీ మనం పెట్టుకొని వ్యవహారాలు చెయ్యం. ప్రకృతి ప్రేమించే మనం, ప్రకృతిలో ఏది కనిపించినా పూజించేటటువంటి మనం వట సావిత్రి వ్రతం పేరు మీద చెట్టుకు పూజ చేస్తాం. మల్లన్న పండుగ పేరు మీద కుక్కకు పూజ చేస్తాం. నాగ పంచమి రోజు నాగుపాముకు పూజ చేస్తాం. దసరా రోజు పాలపిట్ట కనిపిస్తే అదృష్టమని పాలపిట్ట కూడా మొక్కుతాం. చెట్టుకు, పుట్టకు, పక్షికి, పశువుకు ప్రతి ఒక్కదాన్ని ప్రేమించేటటువంటి మనం, ప్రకృతిని పూజించేటటువంటి మనం ఈ సమాజం బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటాం. కానీ కొన్ని వ్యవహారాలు, కొన్ని విషయాలు ఈ రోజు పరిస్థితులలో ఎవరికి అన్యాయం చేయనటువంటి హిందువుల మీద, ఎవరి గురించి చెడుగా ఆలోచించినటువంటి మన హిందూ సంస్కృతి మీద కొన్ని రకాలైనటువంటి వ్యవస్థలు ఏ రకంగా దాడులు చేయాలని ప్రయత్నం చేస్తున్నాయో మనమంతా కూడా గమనిస్తా ఉన్నాం. మీ అందరికీ ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అనేక సందర్భాల్లో మన పెద్దలు మాట్లాడతారు, ధర్మాన్ని మనం కాపాడుకుంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని. ధర్మం కాపాడడం అంటే ఈ యొక్క హిందూ సమాజంలో నిర్వహించేటటువంటి ఏ కార్యక్రమమైనా కావచ్చు, అది బోనాల పండుగ కావచ్చు, గ్రామాలలో మందిరాల నిర్మాణం కావచ్చు, వార్డులలో నిర్మించేటటువంటి మందిర నిర్మాణాలు కావచ్చు, యాగాలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు, నలుగురికి సాయం చేసేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి దాంట్లో మానవతా దృక్పథంతో ఒక మంచి ఆలోచనతో మనమంతా కూడా ముందుని నడిపేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ సందర్భంగా నా గాండ్ల సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు గాండ్ల సమాజానికి గతంలో ఒక రాజకీయాలలో లేవని, రాజకీయాలలో మన కులానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం లేదని అనేక సందర్భాల్లో సమాజంలో చర్చ జరిగింది. ఆ రోజు నాకు వచ్చినటువంటి అవకాశం వల్ల గాండ్ల సమాజం కూడా సభలలో ఉండాలా, గాండ్ల సమాజం కూడా రేపు మున్సిపాలిటీలో ఉండాలన్న ఆలోచనతోని ఆ రోజు భారతీయ జనతా పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా గాండ్ల సమాజం నుంచి మన రాజేష్ కౌన్సిలర్ గా అవకాశం ఇప్పించేటటువంటి ప్రయత్నం చేశాం. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన గాండ్ల సమాజం నుంచి ప్రాతినిధ్యం లేదని ఎవరు ఇక్కడ కూడా ఆలోచించే ప్రయత్నం చేయకండి. మీ గాండ్ల సమాజం తరపున నేను మీ సమస్యల్ని ఆ రోజు నిండు శాసనసభలో కూడా ఈ సమాజం గురించి ఎంత గొప్ప సమాజమో రాష్ట్ర అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా గాండ్ల సమాజం గురించి చర్చ జరిగినప్పుడు ఈ సమాజం పడుతున్నటువంటి కష్టాలు చెప్పే ప్రయత్నం చేసిన. గాండ్ల నుండి దూరమైనటువంటి గాండ్ల సమాజానికి బతుకు తెరువు కొరకు, ఉపాధి కొరకు, ఉద్యోగాల అవకాశాల కొరకు ప్రభుత్వం సహకరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండగా రాష్ట్ర అసెంబ్లీలో గాండ్ల సమాజం గురించి ప్రభుత్వానికి చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. ఎవరికైతే రాజకీయ అవకాశాలు లేనటువంటి కులాలకు మీ గొంతుగా నేనే, రేపు అది మున్సిపాలిటీ కావచ్చు, రాష్ట్ర శాసనసభ కావచ్చు, లేక ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గాండ్ల సమాజంలో ఎవరైతే పేదలున్నారో ఆ పేదలకు సంబంధించినటువంటి ఈ సంఘ పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక ఇరవై ఐదు మంది పేర్లు, వాళ్ళకు ఇళ్ల స్థలాలుండి ఇల్లు లేనటువంటి వాళ్ళ యొక్క ఇరవై ఐదు పేర్లు ఇవ్వండి, వాళ్ళకు నేను తొందరలోనే ఇల్లు మంజూరు చేయించి కట్టించే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, ఈ యొక్క మన సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు ఈరోజు ఆధునిక టెక్నాలజీతో సెల్ ఫోన్ వ్యవస్థ, ఇంటర్నెట్ వ్యవస్థ అయిపోయిన తర్వాత ఈ పాత పద్ధతులు, పాత పండగల మీద కొత్త పిల్లలకు తెలిసేటటువంటి అవకాశాలు రోజు రోజుకు దూరం అవుతున్నాయి. ఈ పండగల పబ్బాలు ఈ రకంగా మనం చేసుకుంటూ మన పిల్లలకు కూడా ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉన్నదని తెలవాలంటే ఈ పండగలలో మన పిల్లల్ని భాగస్వామ్యం చేయాలి. లేకుంటే ఈ ఆధునిక యుగంలో, ఈ ఆధునిక టెక్నాలజీలో బోనాలంటే ఎట్లుంటాయో రేపు ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత మనల్ని అడిగేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకు ఈ పండగల గురించి, ఈ పండగలని కాపాడుకునేటటువంటి బాధ్యత మనది. ఈ సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకునేటటువంటి బాధ్యత మనది. కానీ మారుతున్నటువంటి సమాజంలో కొన్ని మార్పులు మీరంతా కూడా గమనించాలి. మన లోపల ఐక్యత చాలా అవసరం ఉన్నది. ఎవరికి ఇబ్బంది పెట్టనటువంటి హిందువులం, ఎవరి చెడు కోరుకోనటువంటి హిందువులం, అందరూ బాగుండాలా, అందరూ మంచిగా ఉండాలని కోరుకునేటటువంటి హిందువులం. కానీ మన మీదనే వందల వేల సంవత్సరాల నుండి జరిగినటువంటి దాడులు కూడా మనకు చరిత్ర చెప్తున్నాయి. ఏ మధ్యన కూడా కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని మనమంతా కూడా పసిగట్టాల. ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొన్ని వ్యవస్థలు. ఏది ఏమైనా మన లోపల ఐక్యత అనేది చాలా ముఖ్యం. ఇంత గొప్పగా ఈ యొక్క పోయినసారి అంతకుముందు వర్షం పడుతున్నప్పుడు కూడా హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా బోనాల పండుగకు సంబంధించినటువంటి కళాకారులను తెప్పించారు. ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా గ్రామ సమాజం అంతా కూడా సుఖంగా ఉండే విధంగా ఎవరికి ఎక్కడ ఎటువంటి ఏ కష్టాలు రాకుండా ఆ పోచమ్మ తల్లి మనందరినీ మీ తరపున నా తరపున తల్లిని వేడుకుంటున్నా, ఎవరికి కష్టాలు రాకుండా అందరినీ చల్లగా దీవించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు సార్. అడగకుండానే మాకెన్నో వరాలు ఇచ్చారు. మీకు తెలియంది కాదు, మా శివాలయంది కొంచెం అది కేసు నడుస్తుంది, కొంచెం దాని గురించి కూడా మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. మరి మాటలు కూడా కొన్ని తెలిసి తెలియని తప్పులు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు పెద్ద మనసు చేసుకొని వాటిని క్షమించి మరి రాజకీయాలలో కూడా మాకున్నాడు ఒకే ఒక కౌన్సిలర్, మరి ఈసారి ఒకటి ఒకటి కాకుండా ఇంకో సీటు కూడా ఒక రెండు సీట్ల వరకు మాకు ఇచ్చి మా ప్రాతినిధ్యాన్ని రాజకీయాల్లో కొంచెం కొలవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇప్పుడు ఇండ్లు ఇరవై ఐదు ఇస్తా అన్నారు సార్. మరి మా గాండ్ల సంఘం ఎంతో వెనుకబడినది, మీకు తెలియంది కాదు. మీ సుదీర్ఘ రాజకీయ జీవితంలో మా గాండ్ల సంఘం మీకు ఎప్పుడు తోడుగా ఉన్నారు సార్. ఒక ఇరవై ఐదు కాకుండా ఇరవై ఐదు నుంచి ఒక యాభై వరకు ఇస్తే మరి మేము అందులో ఇరవై ఐదు అంటే మరి అందరికీ న్యాయం చేయలేకపోతాం. మరి మీతో అయినంత మాకు ఒక యాభై వరకు ఇస్తే మరి మీ చేతుల ద్వారానే మరి కొబ్బరికాయ కొట్టి ఇల్లు ప్రారంభించుకుంటాం సార్. ఇది కూడా కొంచెం ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం సార్. మీరే మేము అడగకముందే మాకు ఎన్నో వరాలు ఇస్తున్నారు. మరి మీకు ఎన్నో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you sir.
సరే, యాభై అంటే యాభై ఇల్లు దాకా ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా సర్వే జరిగి పేర్లు ఉన్నాయి. వెళ్ళి వార్డుకు ఐదో పదో నాలుగో అట్లా దాంట్లో లిస్టులో పేర్లు వాళ్ళకి ఇస్తేనే వాళ్ళకు మంజూరైంది. కానీ మనోడు కదా పక్కకు ఉన్నాడు, ఎప్పుడు నా ఎంబడి తిరుగుతాడు, రెండు అంతస్తుల బిల్డింగ్ ఉన్నా ఒకటి రాస్తా అంటే మాత్రం రాదు. ఎల్ వన్ లిస్ట్ లో ఉండాలా? ఆ ఎల్ వన్ లిస్ట్ లో ఉండాలా? యాభై పేర్లు రాసి దానికి కాంట్రవర్సీ.